హాయ్ అండి అందరికీ, Raji's Nature Kitchenకి స్వాగతం. ఈరోజు ఒకే పిండితో దిబ్బ రొట్టె ఇడ్లీ ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. దిబ్బ రొట్టె అయితే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినడానికి ఎంతో టేస్టీగా ఉంటుందండి. అలాగే ఇడ్లీ కూడా ఎంతో సాఫ్ట్గా ఉంటుందండి. ఇడ్లీ రవ్వ తక్కువ వేసుకున్నా కూడా ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఏ విధంగా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారండి. ఒకసారి పిండి చేసుకున్నారంటే రెండు రకాల టిఫిన్లు చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాము. ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకున్నానండి. నేను ఇదే క్వాంటిటీలో టిఫిన్స్ చేస్తానండి. ఇంకా ఇడ్లీ రవ్వ తగ్గిస్తాను కానీ ఎక్కువ వేసుకోను. రెండుసార్లు కడుక్కొని విడివిడిగా 6 గంటల ముందు నానబెట్టుకున్నానండి. అలాగే ఒక స్పూన్ మెంతులు మినపప్పులో వేసుకున్నాను. 6 గంటల తర్వాత ఈ విధంగా నాని ఉంటుందండి పప్పు. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పప్పు కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకుంటానండి. మిక్సీని మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ పట్టుకుంటే పిండి వేడెక్కకుండా సాఫ్ట్గా వస్తుందండి. పలుకులేమీ లేకుండా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక బాక్సులో ఈ విధంగా పిండిని మొత్తం వేసుకోవాలి. ఆ తర్వాత ఇడ్లీ రవ్వని ఈ విధంగా నీళ్ళు లేకుండా పిండుకొని వేసుకోవాలి. అలాగే మొత్తం బాగా కలుపుకోవాలి. బ్యాటర్కి కావాల్సిన వాటర్ పోసుకొని ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఓవర్ నైట్ అలా పక్కన పెట్టుకోవాలి. చూడండి పిండి ఎంత చక్కగా పొంగిందో. ఇడ్లీ రవ్వ తక్కువ వేసుకున్నా కూడా పిండి బాగా పొంగుతుందండి. ఆ తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. దిబ్బ రొట్టెకి ఇడ్లీకి కావాల్సిన పిండి పక్కన పెట్టుకొని మిగతా పిండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. పక్కన పెట్టుకున్న పిండిలో కావాల్సినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. దిబ్బరొట్టెకి కావాల్సినంత పిండి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. దిబ్బరొట్టె కొంచెం మందంగానే ఉంటే బాగుంటుందండి. తర్వాత మూత పెట్టుకోవాలి. 5 to 10 minutes లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే సరిపోతుందండి. చాలా బాగా ఉడికిపోతుంది. గరిటె పెట్టుకొని ఈ విధంగా తీస్తే వచ్చేస్తుంది. చూడండి దిబ్బరొట్టె ఎంత బాగా కాలిందో. అంతేనండి, ఆ విధంగా ఎన్ని దిబ్బరొట్టెలైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇడ్లీ కోసం స్టవ్ పై ఇడ్లీ పాత్ర పెట్టుకున్నానండి. సరిపడినన్ని నీళ్ళు పోసుకున్నాను. కొంచెం చింతపండు వేసుకున్నానండి, అడుగు నల్లగా అవ్వకుండా. తర్వాత ఇడ్లీ పాత్ర తీసుకొని బ్యాటర్ ఈ విధంగా వేసుకున్నాను. ఇడ్లీలు మొత్తం ఈ విధంగా వేసుకున్న తర్వాత స్టవ్ పై మరుగుతున్న నీళ్ళలో ఇడ్లీ పాత్ర పెట్టుకొని 5 to 10 minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇడ్లీలు ఎంతో బాగా కుక్ అవుతాయి. చూడండి చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఇడ్లీలు కూడా. సర్వింగ్ ప్లేట్లోకి ఈ విధంగా సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. పల్లీల పచ్చడితో కారపొడిలో నెయ్యి వేసుకొని ఈ విధంగా అలా తీసుకున్నట్లు పెట్టుకుంటే కరిగిపోతుందండి. మనం తినే ఏ పదార్థమైనా హెల్తీగా ఉండాలండి. అలాగే కళ్ళకు అందంగా కనపడాలి, అప్పుడే ఇష్టంగా తింటాం కదండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.